ఇవన్నీ పక్కన పెడితే అన్యాయం జరిగింది అని కదా వీళ్ళు మాట్లాడుకొచ్చింది.
అవును.
రైట్. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ అధికారంలోకి వచ్చాడు.
హ్మ్.
ఆ రోజున వ్యవసాయంలో తెలంగాణ స్థాయి ఎక్కడా?
హ్మ్.
ఆంధ్ర తెలంగాణ విడిపోయినాయి కదా.
అవును.
ఆంధ్ర తెలంగాణల కెపాసిటీ ఎంత? ఆ రోజుకి తెలంగాణలో ప్రొడక్షన్ ఎంత ఉంది, వరి ఎంత ఉంది, లేకపోతే కనుక ఉద్యానవన పంటలు ఎంత ఉన్నాయి, మామిడి పంట ఎంత ఉంది, గోధుమ పంట ఎంత ఉంది, పత్తి పంట ఎంత ఉంది, పొగాకు పంట ఎంత ఉంది, ఇవన్నీ లెక్క తీయండి కేసీఆర్ వచ్చే నాటికి.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ దిగిపోయిన ఆ పదేళ్లలో దిగే నాటికి ఎంత దిగుబడి ఉంది, వాటికి
హ్మ్. హ్మ్.
దిగుబడి ఎంత ఉంది, సింపుల్ లాజిక్, ఇంకేం అక్కర్లా.
అవును. హ్మ్.
ఈ దీనికి దొంగ లెక్కలు కూడా అక్కర్లా, సెంట్రల్ గవర్నమెంట్ లెక్కలే ఉంటాయిగా వాటికి.
అ అవును. హ్మ్.
అంతకుముందు కూడా తీయండి, పద్నాలుగుకి ముందు కూడా తీయండి, పద్నాలుగుకి ముందు పదేళ్ళు తీయండి లెక్క, పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా లెక్క తీయండి, ఇరవై నాలుగు తర్వాత లెక్క తీయండి, ఓ ఇరవై రెండేళ్ల లెక్క అండి.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్కి ఇస్తాం కదా మనం లిస్ట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కదా ఏ ఏ ప్రొడక్షన్ ఏ ఏ రాష్ట్రానికి ఎంత ఎంత అనేది, దేశవ్యాప్తంగా ఎంత ప్రొడక్షన్ వచ్చింది, ఏ ఏ రాష్ట్రాన్ని ఎంత ఉంటుంది కదా, ఆ లెక్కలు తీయండి, సింపుల్, ఈజీగా అర్థమైపోతుంది కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును.
నాకు తెలిసి ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఇదివరకు ఏమనేవాళ్ళు, వాటర్ని దోచుకున్నారు.